నో ఫ్లయింగ్ జోన్గా తిరుమల క్షేత్రం. తిరుమల కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడికి టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు లేఖ. తిరుమల క్షేత్రాన్ని నో ఫ్లయింగ్ జోన్గా ప్రకటించాలని లేఖలో కోరిన బీఆర్ నాయుడు. ఆగమ శాస్త్రం, ఆలయ పవిత్రత, భద్రతతో పాటు భక్తుల మనోభావాలను దృష్టిలో ఉంచుకొని నో ఫ్లై జోన్ ప్రకటించాలని అభ్యర్థన. తక్కువ ఎగిరే విమానాలు, ముఖ్యంగా హెలికాప్టర్లు, ఇతర వైమానిక కదలికలతో ఆలయం చుట్టూ ఉన్న పవిత్రమైన వాతావరణానికి భంగం కలుగుతుందని వివరించారు. తిరుమల యొక్క సాంస్కృతిక, ఆధ్యాత్మిక వారసత్వాన్ని కాపాడటానికి నో ఫ్లై జోన్ ప్రకటన ముఖ్యమైన అడుగు అవుతుందని లేఖలో పేర్కొన్న టిటిడి చైర్మన్ బీఆర్ నాయుడు. ఆ లేఖపై సానుకూలంగా స్పందించిన కేంద్రమంత్రి రామ్మోహన్ నాయుడు.
Get your personal loan today through B S K Associates.
YUVABHARATH TV నందు మీ పర్సనల్ ఇంటర్వ్యూ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
వీక్షకులకు ధన్యవాదాలు.